సింహరాశి వారికి 2026 ఏ విధంగా ఉండబోతోంది? గత సంవత్సరం కంట ఈ సంవత్సరం మెరుగుపడుతుందా, లేక అలాగే ఏదో రకమైన ఆందోళనతో కొనసాగించాలా అనేది చూసినట్టయితే కనుక సింహరాశి వారికి ఇంచుమించుగా 60% మంచి ఫలితాలు రావటం అనేది అయితే కనిపిస్తుంది. గత సంవత్సరంతో పోలిస్తే కొంత కొద్దిపాటి ఊరట మాత్రమే లభిస్తుంది. ఎందుకంటే ఇంచుమించుగా గత సంవత్సరం ఉన్న గ్రహస్థితే, అంటే ఏదైతే మరి అష్టమ శని అనేది ఉందో ఆ అష్టమ శని తొలగకపోవటం అనేది ఉంటుంది. తర్వాత ఏదైతే మరి లగ్నంలో కేతువు, సప్తమంలో రాహు అనేది ఉందో అది కూడా తొలగని పరిస్థితి. ఇంచుమించుగా గురుడు యొక్క స్థితి కూడా అదే రీతిలో ఉండటం అనేది అయితే ఉంది. కానీ ఏదైనప్పటికీ కూడా మరి అష్టమంలో వక్రించడం అనేది శని 2026 జూలై మధ్య భాగం నుంచి ఉంటుంది ఇంచుమించుగా. కనుక ఏదైనప్పటికీ కూడా ఒక ముఖ్యమైన పనులు ఏవైతే ఉంటాయో 2026 ప్రథమ భాగంలో అంటే మొదటి 6 నెలల్లోనే సాధ్యమైనంత వరకు కూడా శ్రీకారం చుట్టడం అనేది మంచిది. ప్రతి దాంట్లో కూడా ఈ అష్టమ శని ప్రభావం వల్ల ఎంతో కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితులు కానీ, ఆటంకాలు కానీ, వాయిదా వేయవలసిన సమస్యలు కానీ ఎదురవ్వచ్చు. కానీ అయినప్పటికీ కూడా అకుంఠిత దీక్షతో కొద్దిగా కష్టపడినట్టయితే కనుక మొదటి అర్ధ భాగంలో ఎక్కువ శాతం మంచి విజయాలతో ముందుకెళ్ళటానికి కనిపిస్తుంది. అలాగే మీరు ఏదైనా సరే ఒకవేళ ఉద్యోగాలు మారాలి, లేదా చేస్తున్న వ్యాపారాలు మార్చాలి, ఇలాంటివి ఏదైనా సరే కొత్త నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటే కనుక 2026 ఫిబ్రవరి నుంచి జూన్ మధ్య మరింత మంచిది. కనుక అలాంటి ముఖ్యమైన నిర్ణయాలు ఏమైనా ఉంటే కనుక ఆ సమయంలో తీసుకున్నట్టయితే కనుక ఎంతో కొంత ముందుకెళ్ళే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ 2026 సంవత్సరంలో మీ ఇంట్లో మరి పిల్లలు కానీ, లేదా మరి ఇదే రాశిలో మకలో కానీ, పుబ్బలో కానీ, ఉత్తర ఒకటో పాదంలో కానీ జన్మించిన మీ ఇంట్లో సంతానం ఉన్నట్టయితే కనుక వారి యొక్క మరి పెళ్లి విషయాలు ఎలా ఉంటాయనేది చూస్తే కనుక మరి ఈ సంవత్సరం కూడా ఇదే గ్రహస్థితి మనకి రాహుకేతు వల్ల ఉండటం వల్ల సంబంధాలు ఏవైనా సరే దగ్గర కుదరకపోవటం, ఏదైనా సరే ఒక్కోసారి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు కానీ, ఇతర మతాంతర కులాంతర వివాహాలు కానీ, అలాంటి వాటికి ఎంతో కొంత ప్రోత్సాహకరంగా కానీ, లేదా బలవంతపు వివాహాలకు కానీ అలాంటి వాటికి ఏదైనా కొద్దిపాటి అనుకూలత ఉంటుందేమో కానీ కొద్దిగా సాంప్రదాయబద్ధంగా వెళ్ళేవి, పెద్దలు కుదిర్చేవి, ఇలాంటి విషయాల్లో ఎక్కడో అక్కడ ఏదో రకమైన తిరకాసులు, ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి కనుక సింహరాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది. ఇక సింహరాశి వారు వ్యాపారాలు ఈ సంవత్సరం వీరికి ఎలా ఉంటాయి అనేది కనుక చూసుకున్నట్టయితే ఏదైనప్పటికీ కూడా 2026 జూలై నుంచి క్రమం క్రమంగా వ్యాపారాల్లో మందకొడితనం పెరగటం అనేది అయితే కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా అది మన నోటికి వచ్చేదాకా నమ్మకం పెట్టుకోవాల్సిన పరిస్థితి కూడా తక్కువగా కనిపిస్తుంది. ఇంతేకాకుండా 2026 జూలై నుంచి ఇంచుమించుగా నవంబర్ వరకు సింహరాశిలో ఎవరైనా సరే ఎంతో కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొనడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇటు జీర్ణ వ్యవస్థకి సంబంధించిన కానీ, కీళ్ళకి సంబంధించిన కానీ అనారోగ్యాలు పెరిగే సూచనలు కూడా మరి సింహరాశి వారికి ఎక్కువే కనిపిస్తున్నాయి. సాధ్యమైనంత వరకు కూడా బాగా అత్యవసరం ఉంటే తప్ప పార్ట్నర్షిప్ల జోలికి వెళ్లకుండా ఉండటం అనేది మంచిది. విద్యారంగంలో ఉన్నవారికి, తర్వాత మరి ఖాళీ స్థలాలు అమ్మేవారికి, అంతేకాకుండా ప్రింటింగ్ రంగంలో ఉన్నవారికి, ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్నవారికి, ఎలక్ట్రానిక్స్ సంబంధించిన రంగాల్లో ఉన్నవారికి మరింత రాబడి పెరగడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. తర్వాత 2026లో అవకాశం ఉంటే కనుక వీళ్ళు అంటే షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళైతే కనుక ఏదైనా సరే మందులకు సంబంధించిన షేర్స్ మీద కనుక పెట్టినట్టయితే కనుక కొంత విజయం ఎక్కువ పొందడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే బంగారం మీద కూడా వీళ్ళు పెట్టుబడి పెట్టుకున్నట్టయితే కనుక సింహరాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువగా కలిసి రావటం అనేది కూడా కనిపిస్తుంది. ఇక భార్యాభర్తల మధ్య ఎప్పట్లాగానే ఈ రాహుకేతు వల్ల మధ్య మధ్యలో చికాకులు ఎక్కువగా వస్తూ పోతూ ఉంటాయి. తర్వాత అనుకోకుండా ఏదైనప్పటికీ కూడా వాళ్ళిద్దరూ తాత్కాలికంగా అయినా సరే కొంత విడివిడిగా ఉండవలసిన పరిస్థితులు కూడా ఉత్పన్నం కావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక 2026లో సింహరాశి వారు ఏదైనా సరే మరింత మంచి పెరగడానికి ఆంజనేయ స్వామికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక మరింత మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా సరే పెట్టుకోగలిగితే వీళ్ళు ఉత్తరంలో కానీ తూర్పు ఆగ్నేయంలో కానీ పైరెట్కి సంబంధించింది ఏదైనా సరే రత్నం, ఉపజాతి రత్నం పెట్టుకున్నట్టయితే కనుక కొంత ఆర్థికంగా అయితేనేమి, తర్వాత ఇతరత్ర అయితేనేమి అభివృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద సింహరాశి వారికి అయితే కనుక 60% మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి.